హలో అండి, మన సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి పుట్టింటి సారే అత్తింటి చీర నోము, అలాగే తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము గురించి చూద్దాము. ఈ రెండు నోములు ఎలా నోముకోవాలి, ఏమేం వస్తువులు కావాలి పూర్తిగా చూద్దాం వీడియోలో. మొదటిది వచ్చేసి పుట్టింటి సారే అత్తింటి చీర నోము. ఈ నోము కోసం రెండు ట్రేలు కానీ ప్లేట్లు కానీ తాంబాలాలు కానీ తీసుకోండి. ఒక దాంట్లో చీర పెట్టుకోవాలి, ఒక దాంట్లో సారే పెట్టుకోవాలి. కాబట్టి ఈ నోములు రెండు నోముకున్న తర్వాత మన దగ్గరే ఉంటాయండి. చూడండి, అత్తింటి చీర మనము ఒక చీర కొనుక్కోవాలి, కొత్తది చీర, బ్లౌజ్ పీస్, ఒక డజన్ గాజులు తెచ్చుకోండి. అలాగే పసుపు కుంకుమ పెట్టుకొని డజన్ గాజులు పెట్టుకోండి. అత్తింటి చీర నేను రెండు పెడుతున్నాను, ఒక డజన్ గాజులు తెచ్చి పెట్టుకోండి. నేను మామూలుగా చూపిస్తున్నాను. అమ్మ వాళ్ళు వచ్చేసి పుట్టింటి వాళ్ళు వచ్చేసి మనకు సారే తీసుకురావాలండి. చూస్తున్నారు కదా, ఈ ప్యాకెట్లో చూడండి, పసుపు కుంకుమ దువ్వెన అద్దం నల్ల పూసలు కాటుక గాజులు అన్నీ ఇలా ప్యాక్ దొరికిందండి నాకు. నేను బేగం బజార్లో తీసుకున్నప్పుడు. ఇలా దొరికితే తెచ్చుకోండి, లేదా మామూలుగా పసుపు కుంకుమ గాజులు పెట్టుకోండి. మనం పుట్టింటి సారె కోసం 13 గర్జలన్నా తీసుకోండి, లేదా 13 కుడకలైనా తీసుకోండి. ఇప్పుడు కుడకల సారె కూడా పెడుతున్నారు కాబట్టి మీరు వీలైన వాళ్ళు 13 గర్జలైనా పెట్టుకోండి. వాళ్ళు చేయగలిగి పంపిస్తారా చూసుకోండి, లేకపోతే వాళ్ళ దగ్గర గర్జలకి సారె కోసం కొద్దిగా డబ్బులు తీసుకోండి వాళ్ళ దగ్గర నుంచి. చూసుకోండి, మనం పుట్టింటి నుంచి కొంచెం డబ్బులు ఈ నోములు కలపాలి కాబట్టి ఇలా కుడకలైనా సరే 13 పెట్టుకోండి, గర్జలైనా 13 పెట్టుకోండి. ఏవైనా సరే ఒకటి మీ గర్జలు అందుబాటులో ఉన్నాయి తెచ్చుకోగలుగుతున్నారు అంటే గజ్జలు పెట్టుకోండి, లేదా కుడకలు 13 పెట్టుకోండి. పసుపు కుంకుమ గాజులు అలాగే బియ్యం పిండి కూడా పెట్టుకోవాలి. ఈ రెండు ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. చూస్తున్నారు, అత్తింటి చీర, బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు కుంకుమ, అలాగే పుట్టింటి సారే కుడకలైనా గర్జలైనా 13 పెట్టుకోండి. పసుపు కుంకుమ బియ్యం పిండి అలాగే గాజులు ఇలా రెండిట్లో సెట్ చేసుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. అలాగే ఇవి మనమే వాడుకోవాలండి, ఎవరికి పెట్టొద్దు. ఇదండి పుట్టింటి సారే అత్తింటి చీర నోము. వీలైన వాళ్ళు తప్పకుండా నోముకోండి నోముని. ఇంకో విషయం, చీర పైన 2 కుడకలు కూడా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము గురించి చూద్దామండి. ఈ నోము కోసం మనకు తంగేడు కొమ్మ కావాలండి. పువ్వులు ఇప్పుడు రావట్లేదు కాబట్టి మామూలుగా కొమ్మ దొరికితే తెచ్చుకోండి తంగేడు కొమ్మ.
ఇలా చిన్న గ్లాస్లో కానీ బిందెలో కానీ కొద్దిగా బియ్యం పోసి లేదా మట్టి పోసి తంగేడు కొమ్మ పెట్టుకోండి. లేకపోతే ప్లాస్టిక్ గ్లాసెస్ కూడా దొరుకుతున్నాయి కదా, అలాంటి వాటిలో అయినా పెట్టేసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో అమ్మ వాళ్ళు ఎట్లాగో పసుపు కుంకుమ పంపిస్తారు కదా, దీనికోసం కూడా చిన్న బౌల్స్లో పసుపు కుంకుమ కొద్ది కొద్దిగా పోసుకోండి. అదే ప్లేట్లో తంగేడు కొమ్మ కూడా పెట్టుకోండి. అలాగే గౌరమ్మను కూడా పెట్టుకోవాలి. గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. చూస్తున్నారు కదా, తంగేడు కొమ్మ చిన్న దొరికినా సరిపోతుంది. తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ, వాళ్ళు ఎలాగో మనకు నోములకు పంపిస్తారు కదండి పసుపు కుంకుమ పుట్టింటి వారు, ఇలా చేసుకోవచ్చు. లేకపోతే ఇలా మనకి పసుపు కుంకుమ అది దొరుకుతున్నాయి కదా, ఒక్కటి తెచ్చుకున్నా సరే కొత్తది, దీంట్లో పసుపు కుంకుమ పోసుకుంటే చూడడానికి కూడా స్టైల్గా ఉంది, నీట్గా బాగుంది కనిపిస్తుంది. ఇలా అయినా ఒక్కటి తెచ్చుకొని నోముకోవచ్చు. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో ఇది. గిన్నెలలో పోసుకుంటే అలా మీ ఇష్టం. ఇలాంటి దొరికింది అనుకోండి, మీరు నోముల వరకు ఇప్పటికే వెళ్ళకపోతే ఇది కనిపిస్తే మాత్రం తెచ్చుకోండి. ఇలా పెడితే కూడా చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. మళ్ళీ మనకు పసుపుట్లకు కూడా పనికొస్తుంది మనకి ఇది. ఇలా అయినా తెచ్చుకోండి, మీ ఇష్టం. ఇదండి తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము. ఈజీగా ఉంది కదా, వీలైన వాళ్ళు ఈ కొమ్మ దొరికితే తప్పకుండా నోముకోండి. బాగున్నాయి కదా రెండు నోములు కూడా, పుట్టింటి సారే అత్తింటి చీర నోము, అలాగే తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము. ఈజీగా ఉంటే ఈసారి తప్పకుండా నోముకోండి సంక్రాంతి నోముల్లో. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.